Hi, this is Priya. Welcome to జబర్దస్త్ TV KHAMMAMTV. Khammam జిల్లా ముదిగొండ మండలం యడవెల్లి గట్టుపై మే 22 నుండి 26 వరకు నిర్వహించనున్న స్వయంభూగా వెలసిన శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు భక్తుల జయ జయ ద్వానాల నడుమ అంగరంగ వైభవంగా కొనసాగుతున్నట్లు దేవాలయం వంశపార్య ప్రధాన అర్చకులు సిరికొండ లక్ష్మీ నరసింహాచార్యులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి తెలిపారు. వేడుకల్లో భాగంగా స్వామివారిని పెళ్లి కుమారునిగా అలంకరించారు. డోలు బేరి, గరుడ పూజ, ప్రజారోహణం, సంతానార్థాలకు గరుడ ప్రసాదం అందజేశారు. 23న సాయంత్రం డోలా ఉత్సవం, ఎదుర్కోలు, స్వామివారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు తెలిపారు. 24న తెప్పోత్సవం, 25 పూర్ణాహుతి, చక్రవరి, 26 దొంగల తోపు ఉత్సవంలో స్వామివారి గ్రామానికి చేరుకుంటారని వివరించారు. ఉత్సవాలకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క దంపతులు హాజరవుతారని అన్నారు. తల్లంపాడు, ముదిగొండ, మేడేపల్లి మార్గాల మీదుగా యడవల్లి గట్టుకు చేరుకోవచ్చునని ఆయన తెలిపారు. 22 నుండి 26 వరకు నిర్వహించనున్న బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలి అని భక్తులు, దాతలు ధన, కనక, ధాన్య వస్తు రూపేణ సహకరించాలి అని అర్చకులు సిరికొండ లక్ష్మీ నరసింహాచార్యులు తెలిపారు.
ఆరంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీమన్నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ బహూషధాయ తృష్ణాదిపుష్టకజలాగ్నిభుజంగరోగక్లేశవ్యయాయ హరయే గురవే నమో నమస్తే. కృతే నారసింహశ్చ త్రేతాయాం రఘునందనం ద్వాపరే వాసుదేవశ్చ కలౌ వెంకటనాయకః. కృతయుగ నారసింహస్వామే కలియుగంలో ఎడవల్లి క్షేత్రంలో విరాజిల్లుతున్నటువంటి శ్రీ రాజ్యలక్ష్మీ సమేత యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రథమమైనటువంటి ఈరోజు నరసింహ జయంతి పర్వదినాన స్వామివారు ఆవిర్భవించిన రోజునటువంటి ఈ రోజున మన ఎడవల్లి గ్రామం నుంచి ఉత్సవాలు గట్టు మీదకి వేంచేయుట, అంగరంగ వైభవంగా స్వామివారిని తీసుకుని వచ్చి స్వామివారికి పంచామృతాలతో అభిషేక కార్యక్రమాలు జరుపుకొని తదుపరి పెళ్లి కొడుకుల్ని పెళ్లి కూతుర్లను చేసి స్వామి అమ్మవార్లని ఉదయం హవిర్నివేదనాది కార్యక్రమాలు జరుపుకున్నాము. తదుపరి ఈ 3 రోజుల కార్యక్రమాల్లో ప్రథమంగా ఈరోజు సాయంత్రం అంకురార్పణాది క్రతువులు చేసుకోవడానికి ముందుగా గణపతి పూజ, విశ్వక్సేన ఆరాధన అంటారు. విశ్వక్సేన ఆరాధన, కలశారాధన, దీక్షా స్వీకరణ, దీక్షాబద్ధులై స్వామివారి యొక్క ఈ 4 రోజుల కార్యక్రమాల్లో అర్చకులు, పాచకులు, పరిచారకులు అలానే యజమానులందరూ దీక్షా స్వీకరించి తదుపరి స్వామివారికి అంకురార్పణ కార్యక్రమాన్ని చేయటానికి మృత్సంగ్రహణ అంటే మట్టిని తీసుకునుట, పుట్టమట్టిని తీసుకొని భూమిని ఆవాహన చేసి భూదేవిని అర్చించి తదుపరి అంకురార్పణాది క్రతువులు చేసి దేవతలందరినీ ఆహ్వానించటానికి ఆ గరుడ పటానికి అక్షిమోచన కార్యక్రమాలు చేస్తారు. నేత్ర ఉన్మేలనం అంటారు. అటువంటి అక్షిమోచన కార్యక్రమాన్ని చేసుకొని తదుపరి స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమాలు జరిగింది. ఈ ధ్వజారోహణలో ప్రతి సంవత్సరం విశేషంగా సంవత్సరానికి సంవత్సరానికి పెరుగుతూ సంతానార్థులు తమ సంతానం కలిగి స్వామివారి దగ్గరకు వచ్చి ఆ గరుడ ప్రసాదాన్ని తీసుకొని సంతానం కలిగింది అని తర్వాత సంవత్సరం వచ్చి చెప్పి తదుపరి ఇంకా అందరికీ తెలియజెప్పుతూ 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 ఇంకా ప్రతి సంవత్సరం ఒక జంట పెరుగుతూ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ తదుపరి ఇంకా జంటల్ని వారికి చెప్తూ చెప్తూ స్వామివారి యొక్క సంతాన ప్రసాదాన్ని తీసుకొని ఆ గరుడ ప్రసాదాన్ని తీసుకొని సంతానార్థులై మళ్ళీ వచ్చే సంవత్సరం స్వామివారి దగ్గరికి వచ్చి నమస్కారం చేసుకొని వారు ఏది తోస్తే అది స్వామివారికి ఇస్తూ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. అటువంటి కార్యక్రమాలు ఈరోజు నిర్వహించబడ్డాయి. తదుపరి రేపు స్వామివారికి ఉదయాన్నే సుప్రభాత సేవ, తదుపరి విశేష పూజా కార్యక్రమాలు, తరువాత ప్రధాన హోమ కార్యక్రమాలు. హోమ కార్యక్రమాలు చేస్తే యజ్ఞోవై విష్ణు, యజ్ఞంలో స్వయంగా విష్ణుమూర్తి ఉంటాడంట. అటువంటి స్వామికి బింబం దివ్యతేజంగా విరాజమానంగా వెలుగుతూ మన లోకాన్ని సమస్తాన్ని సుఖంగా ఉంచటానికి స్వామివారు ఆ యొక్క స్తంభం నుంచి ఉద్భవించాడు. అటువంటి నారసింహస్వామికి విశేష మూలమంత్ర హోమ కార్యక్రమాలు జరపబడతాయి. తదుపరి నవకుంభ ఆరోపణ, నవకుంభాల్లో ఉత్సవంగా స్వామి అమ్మవార్లకి ఎదుర్కోల ఉత్సవం జరుగుతుంది. తదుపరి వైభవోపేతంగా 4 ఊర్ల జనాల జనసంద్రోహ నడుమన శ్రీదేవి భూదేవి సమేత యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కళ్యాణం వైభవంగా కన్నుల పండంగా నిర్వహించబడుతుంది. కావున యావన్ మంది స్వామివారి అమ్మవార్ల యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామి అమ్మవార్ల యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మనవి. ఓం నమో నారసింహాయ నమః.
స్వాహ వారేక్షవో వార్యేభ్య పక్వభ్య స్వాహ వారేక్ష స్కందేభ్య స్వాహ ఏకసాభ్య స్వాహ ఆండాభ్య స్వాహ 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 సరస్వై స్వాహ భూస్వాహ భువస్వ హిరణ్యగో సోమోపమాస్తే ద్రద్వాన్నః విశ్వం నోనదాస్తే స్వాహ. ఓం భూర్భువస్సువ స్వాహ.
పైకి పోదు, ఇక్కడే ఉంటుంది.
గోవిందా
గోవిందా. గోవిందా అట్నే అట్నే.
గోవిందా గోవిందా.
గోవిందా.
ఎవరి పండు
గోవిందా.
అది మగ్గ పెట్టే.
నరసింహ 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 రక్ష మాం నరసింహ పాహి మాం.
శాంతి ఓం విష్ణు స్నానం సమర్పయామి.
విష్ణుర్భూతాని.